Fried potato scoops ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫ్రైడ్ పొటాటో స్కూప్స్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బంగాళదుంపలు పావు కిలో, తరిగిన అల్లం 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, షాజీరా అర టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, టొమాటో సాస్ 2 టీ స్పూన్లు, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత.
సో మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, ముందుగా నూనె వేడి పెట్టేసుకుందాం.
Okay okay,
So next scoops.
Scoops.
ముందుగా మనం బంగాళదుంప పొట్టు తీసేసుకుంటాం.
మామూలుగా చిన్న చిన్న బేబీ పొటాటోస్ అని ఉంటాయి కదా, అవి దొరికితే వాటితోనే చేసుకోవచ్చా అండి డైరెక్ట్గా?
అవునండి, చేసేసుకోవచ్చండి.
ఓకే
సో వాటికి ఏంటంటే మనం ముందుగా ఇలా పొట్టు తీసేసి వాటిని మనం ఫ్రై చేసుకోవాలి. మార్కెట్లో మనకి స్కూపర్ దొరుకుతుంది, పెద్ద సైజ్ చిన్న సైజ్ మనకు కావాల్సిన సైజ్ మనం చేసుకోవచ్చండి.
ఓకే,
సో నేను పెద్ద దాంతో చేస్తున్నాను. సో ఇలా పెట్టేసి మనం లోపలికి నొక్కేసి ఇలా తిప్పేస్తే మనకి
స్కూప్ రెడీ.
రెడీ అండి. ఓకే,
Okay, so ఎలాగో ఐస్ క్రీమ్ స్కూప్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ స్కూప్.
సో ఇలా ఎస్ అండి, ఎస్. సో ఇలా వచ్చేస్తుంది మనకు. నేను కొన్ని ముందుగానే కొన్ని చేసి పెట్టేశాను.
ఓకే, మనకి బేబీ పొటాటోస్ దొరికాయనుకోండి, వాటితో డైరెక్ట్గా చేసుకోవచ్చు స్నాక్. లేకపోతే మనం స్కూపర్ తీసుకొని పెద్ద పెద్ద పొటాటోస్తో స్కూప్ చేసుకోవచ్చు. ఓకే అండి,
ఓకే అండి, కొంచెం నూనె వేడి కాగానే మనం స్కూపర్స్ దాంట్లో వేసేసి.
డీప్ ఫ్రై చేసుకోవాలా?
అవునండి,
అండ్ ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందా?
అవునండి,
రాజుగారు, మరి ఆయిల్ వేడెక్కడానికి కొంచెం టైం పడుతుంది కదా, మరి ఈలోగా చిట్కా చూద్దామా?
అవునండి, తప్పకుండా అండి.
ఇప్పుడు మీ అందరి కోసం మరొక చిట్కా.
వింటర్లో స్కిన్ ట్యానింగ్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. ట్యానింగ్ తగ్గాలి అంటే కీరా జ్యూస్ ఇంకా క్యారెట్ జ్యూస్ రెండింటిని మిక్స్ చేసి మీ స్కిన్కి అప్లై చేయండి. ట్యానింగ్ తగ్గి మంచి స్కిన్ టోన్ మీ సొంతం అవుతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, మరి ఆయిల్ వేడెక్కిందా అండి?
అవునండి. సో దీంట్లో ఈ పొటాటో స్కూప్స్ వేసేద్దాం.
ఓకే, సో బంగాళదుంపలు కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి,
అవునండి,
కానీ డీప్ ఫ్రై కదా కొంచెం టైం పడుతుంది. మరి ఈలోగా మాకు కార్వింగ్ చూపిస్తారా?
తప్పకుండా అండి.
ఓకే, ఈరోజు ఏం కార్వింగ్ మాకు నేర్పిస్తున్నారు?
టొమాటోతో ర్యాట్ చేస్తున్నానండి, ఎలక.
టొమాటోతో ఎలక. ఓ
ఓకే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు,
ఓకే, కానీ ఎలుక కలర్లో ఉండదు కదండి. సో ఇక్కడ డిఫరెంట్ ఎలుక మనం తయారు చేసుకోబోతున్నాం.
హైబ్రిడ్.
సో రెడ్ కలర్లో ఉంటుంది ఈ ఎలుక.
ఓకే అండి. సో ఇలా నిలువుగా కట్ చేసుకుంటున్నాం, అంటే కొంచెం బేస్ ఇస్తున్నాం.
ఓకే, సో ఇక్కడ పచ్చిమిరపకాయ తోక పెడుతున్నాం.
తోక, అవును.
ఓకే, కొంచెం ఇలా బెండున్న తీసుకుంటాం మనకు.
సో కరెక్ట్గా తోక షేప్లో ఉంటుంది.
ఎస్ అండి. సో అలాగే దీనికి కళ్ళు పెట్టడానికి గ్రేప్స్, నల్ల ద్రాక్ష.
గ్రేప్స్. ఓకే.
సో ఇక్కడ ఫ్రంట్ సైడ్లో దానికి ఇలా నోస్ కూడా పెడతాం కదా, దానికి కొంచెం కొంచెం పెద్ద ద్రాక్ష తీసుకున్నాం.
ఎస్, పెద్ద ద్రాక్ష. ఇవి హాఫ్గా చేసుకోవాలా కళ్ళకి?
అవునండి, కొంచెం చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది మనకు. సో ఇక్కడ చెవులు పెట్టడానికి ఇక్కడ స్లిట్స్ ఇస్తున్నాను, ఘాట్లు పెట్టుకుని. సో దీంట్లో కీరా ముక్క చిన్నగా స్లైసులు చేసుకొని రెండు, అంటే హాఫ్ సర్కిల్.
ఓకే, చెవులకి.
ఎస్ అండి,
సో దాని చెవులు కూడా చక్కగా ఇలా నుంచొని ఉంటాయి, ఇలా పెద్దవిగా.
అవునండి. ఇక్కడైతే మనం ఇలా ఘాటు పెట్టుకున్నాం కదండి, సో దాంట్లో ఇలా పెట్టేస్తున్నాను. ఓకే అండి. సో రెండు వైపులా.
చెవులు.
ఓకే, సో నోస్ ఇక్కడ వచ్చేసింది మనకు. సో దీన్ని టూత్పిక్తో పెట్టేస్తున్నాం. ఓకే, అలాగే కళ్ళు ఇవి కూడా టూత్పిక్తో పెట్టేసేయడం.
అంటే మనకి మెటీరియల్ అంతా కూడా సాఫ్ట్గా ఉంది.
ఎస్ అండి.
టొమాటో కానీ ఇంకా గ్రేప్స్ కానీ సాఫ్ట్ కాబట్టి ఈజీగా పెట్టేసుకోవచ్చు.
ఓకే అండి.
ఓకే.
సో ఇక్కడ హోల్ చేసి చిన్నగా టేల్ పెట్టేసుకోవాలి.
సో చక్కగా ఈ పొటాటోస్ కూడా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి.
అయిపో వచ్చేసిందండి అది కూడా.
ఓకే,
ఓకే
వావ్,
ఓకే, బుజ్జి ర్యాట్ రెడీ.
చిన్ని ఎలుక. చూస్తున్నారు కదండి ఎంత సింపులో ఈ కార్వింగ్. సో చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టొమాటో ఇంకా కీరా, గ్రేప్స్ అండ్ చూసారు కదా తోక కోసం మనం పచ్చిమిర్చి తీసుకున్నాం, ఇలా కర్వ్ ఉన్నది. సో సింపుల్గా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే మీ పిల్లలు కూడా హ్యాపీగా ట్రై చేయొచ్చు. సో ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
ఓకే, ఈలోపు దీన్ని కొంచెం టెంపరింగ్ కూడా ఇచ్చేసుకుందాం.
ఓకే.
సో ఇది అటువైపు షిఫ్ట్ చేసుకుందామండి.
సో ఇక్కడ ఎలుక ఎదురు చూస్తూ ఉంది స్కూప్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా అని.
ఓకే అండి. సో దీంట్లో కూడా కొద్దిగా నూనె వేసుకుని,
అంటే మామూలుగా రెస్టారెంట్లో సూప్ ఆర్డర్ చేసుకున్నప్పుడు మనం కొన్ని స్నాక్స్ ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా, సో అలా మనం తీసుకోవచ్చా ఈ స్నాక్ని, లేకపోతే డైరెక్ట్గా తీసుకుంటే బాగుంటుందా సూప్తో కాకుండా?
అవునండి, సూప్తో కాకుండానే, అంటే కొంచెం హెవీగానే ఉంటుంది కదండి ఇది.
ఓకే.
దీంట్లో ముందుగా షాజీరా అండి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు. ఓకే, ఇవి తీసేసుకుంటారండి.
అంటే మనం మంచూరియాకి ఎలా అయితే ఫినిషింగ్ ఇస్తామో సో మొత్తం అలానేనా?
అవునండి.
ఓకే అండి, నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం, వీటితో పాటుగా కొద్దిగా టొమాటో సాస్ అండి.
ఉప్పు, కారము, Tomato sauce.
అంటే మనకు పైన కొంచెం కోటింగ్లా రావాలి కదా.
జస్ట్ మనం షాజీరా, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా ఉప్పు, కారం.
పచ్చిమిర్చి, ఉప్పు, కారం. ఇప్పుడు ఆ ముక్కలు వేసేసేయండి.
చక్కగా అదంతా గ్రేవీ కూడా కొంచెం దీనికి పడుతుంది. ఇంకేమైనా యాడ్ చేసుకోవాలండి?
అవునండి, చివరిగా మనం జీలకర్ర పొడి అది కూడా యాడ్ అవుతుంది.
జీలకర్ర పొడి. Okay, so different flavours add అవుతున్నాయి ఇందులో.
అవునండి, ప్లస్ కొత్తిమీర.
సో టొమాటో సాస్తో పని లేకుండా మనం డైరెక్ట్గా తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ టొమాటో సాస్ మనం యాడ్ చేసుకున్నాం కదా.
అవునండి, సో ఇంకాస్త కొంచెం ఎక్స్ట్రా కావాలనుకున్న వాళ్ళు దాంతోపాటు సర్వ్ చేసుకోవచ్చు. ఓకే అండి, రెడీ అయిపోయింది.
రెడీ. సో ఇక్కడ ఎలుక కూడా రెడీ అండి.
ఓకే అండి, పెట్టేసేద్దాం. పైన కొద్దిగా కొత్తిమీర గార్నిష్. ఓకే అండి, స్కూప్స్ రెడీ.
రెడీ. చూస్తున్నారు కదా, ఒక different snack fried potato scoops ready అయిపోయిందండి.
మీ Abhiruchi.